ఎందుకంటే ఆమె షర్మిలారెడ్డి గారు పిసిసి చీఫ్, పిసిసి అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు మొదట మేమంతా ఏమనుకున్నామంటే, షర్మిల మా రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, మా మాజీ ముఖ్యమంత్రి గారి కుమార్తె కాంగ్రెస్ పార్టీలోకి వస్తూ ఉంది, పార్టీ చరిత్రను తిరగరాస్తుంది, ఇంకా బాగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందుతుంది, అధికారాన్ని కైవసం చేసుకుంటుంది, ఎంపీగా తప్పనిసరిగా ఈమె కడపకు గెలుస్తుంది, రాష్ట్రంలో ఇంకా 5-6 మంది ఎమ్మెల్యేలనైనా కనీసం గెలిపిస్తుంది, రాబో ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అక్కర్లేదు అని చెప్పని. కానీ మా సంతోషం ఏమైందంటే వచ్చిన అనతి కాలంలోనే, అతి తక్కువ కాలంలోనే కాంగ్రెస్ పార్టీలోకి షర్మిలారెడ్డి గారు రావడం అనేది కాంగ్రెస్ పార్టీ ఎంత దురదృష్టం చేసుకుంది, కార్యకర్తలు ఎంత దురదృష్టం చేసుకున్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కానీ, కష్టపడి పనిచేసిన వాళ్ళు కానీ, అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకోనున్న వాళ్ళు కానీ, నమ్ముకొని అంటే ఏదన్నా సంపాదించుకోవడానికి కాదు, గౌరవం మాత్రమే ఆశిస్తారు. వాళ్లకు సీనియర్ నాయకులుగా ఉన్న వాళ్ళకు గౌరవం ఆశిస్తారు. కనీసం ఎటువంటి గౌరవం లేకుండా నాయకులు కానీ, మహామహానాయకులు కానీ, పార్టీలో ఉన్న అతిపెద్ద సీనియర్ నాయకులు కానీ షర్మిలారెడ్డి గారిని కలవాలన్నా తెలంగాణకు సంబంధించిన ఆమె పిఏలతో మాట్లాడాలా, అది కూడా ఎవరో కొందరికి మాత్రమే అవకాశం దక్కుతుంది. క్యాడర్కు పూర్తిగా ఆమె దూరం అయిపోయింది. ఎంతసేపు ఉన్నా కానీ హైదరాబాద్లో ఉండి ఇక్కడికి వచ్చి, వేరే రాష్ట్రంలో ఉండి ఇక్కడికి వచ్చి ఇక్కడ పార్టీ కార్యక్రమాలు చేయాలనుకోనే విధంగా పనిచేస్తుంది ఆమె. మేము వైఎస్ షర్మిలారెడ్డి గారి నిరంకుశ నియంతృత్వ విధానాలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఉన్నటువంటి సీనియర్లుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోయినా కానీ కాంగ్రెస్ పార్టీ కోసం సర్వశక్తులు ఒడ్డి అనేక దాడులకు సహించి సర్వశక్తులు ఒడ్డి కష్టించి పనిచేసేటటువంటి కార్యకర్తలను పూర్తిగా విస్మరించింది. నాకు తెలిసిన, నా వరకు నాకు తోచిన విషయం ఏంటంటే, మేము అనుకునే విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీని ఏమైనా కూడబలుక్కొని ఏమైనా చేయడానికే చేస్తూ ఉందనేది మాకు అర్థమవుతూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి పదవులు ఇవ్వలే. ఇప్పుడు కొత్త వాళ్ళు రావాలనుకోవడం మేము కూడా కోరుకుంటున్నాం. పాత వాళ్లే ఉండాలని కాదు, కొత్త వాళ్ళు కూడా రావాలని మేము కోరుకుంటున్నాం. ఎవరికీ అన్యాయం జరగకూడదు. పనిచేసిన వారికంతా పార్టీ పదవులు కానీ పార్టీ గౌరవం కానీ దక్కాలని అనుకుంటాం. కానీ ఈమె పరిస్థితి ఎట్లుందంటే ఎట్లయినా సరే ఉన్న వాళ్ళందరినీ తొలగించి తన టీం లాగా కొత్త వాళ్ళుగా, తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళుగా, తనకు విధేయులుగా ఉన్నటువంటి వాళ్ళను పార్టీలో ఇన్వాల్వ్ చేసి రేపు ఏదో ఒక పద్ధతిలో కాంగ్రెస్ పార్టీని మొత్తంగా చాప చుట్టలాగా చుట్టేసి వెళ్ళిపోయే జగన్ గారు తీసుకొని పోయినట్లుగా ఈమె కూడా తీసుకొని పోయి ఆడికి భూస్థాపితం చేయాలి కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో అని చెప్పి అనుకునే పరిస్థితి ఉంది. మేము అట్లే అనుకుంటున్నాం. ఎందుకంటే జరుగుతున్న విషయాలు మాకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నాయి. పక్కన రాజంపేట ఎంపీ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి నజీర్ అహ్మద్ గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి నజీర్ అహ్మద్ గారిని అభ్యర్థిగా ప్రకటించింది ఏఐసిసి. లిస్టులో పేరు కూడా వచ్చింది. చివరి క్షణంలో తన అనుచరుడిగా ఉన్నటువంటి తెలంగాణ వ్యక్తి, అంతేకాకుండా ఆ వ్యక్తి పైన అనేక రకాలైన ఆరోపణలు, కేసులు ఉన్నాయి. ఆర్థిక పరమైన నేరాలకు సంబంధించిన కేసులు ఉన్నాయి. అటువంటి వాడికి ఎంపీ టికెట్ ఇవ్వడం చాలా దారుణమైన విషయం. ఒక్కరోజైనా ఆ మనిషి తిరిగి మళ్ళీ తిరిగి చూడలేదు. రాజంపేట వైపు కానీ, రాజంపేటలో ఉన్న మిగతా నియోజకవర్గాల వైపు కానీ తిరిగి చూడలేదు. అటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చినారు. అంతేకాకుండా హిందూపురం పార్లమెంటు ఉదాహరణలు మాత్రమే, హిందూపురం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఏఐసిసి కోఆర్డినేటర్గా నేను ఇన్ఛార్జిగా ఉన్న హిందూపురానికి సంబంధించి ఫలానా అభ్యర్థి అయితే 10,000 తేడాతో మాత్రమే ఓడిపోయినారు ఖాసిం ఖాన్ గారు, ఆడిటర్ ఖాసిం ఖాన్ గారు. రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్నవాళ్ళు. ఆయనకు టికెట్ ఇవ్వాలా అని చెప్పి రిపోర్ట్ తయారు చేసి పంపించాము ఢిల్లీకి. ఆ ఢిల్లీ వాళ్ళు షర్మిలారెడ్డికే పంపించినారు. పంపిస్తే ఏఐసిసి కోఆర్డినేటర్గా నాకు సంబంధించిన ఏ రిపోర్టును పరిగణలోకి తీసుకోకుండా చెత్తబుట్టలో పడేసి కర్ణాటకకు సంబంధించిన వ్యక్తికి హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గం టికెట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదంతా ఎందుకని మాకు అర్థమవుతా ఉందంటే, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలుపొందడానికి, వాళ్ళ గెలుపుకు సహకరించడానికి టీడీపీతో పరోక్షంగా కుమ్మక్కై ఆ రకమైన పనులు చేస్తూ ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. స్పష్టంగా కనపడతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మేము తప్పనిసరి పరిస్థితుల్లో మేము కాంగ్రెస్ పార్టీకి ఎవరము వ్యతిరేకం కాదు, మేమంతా కాంగ్రెస్ పార్టీ వాళ్ళమే, అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉన్న వాళ్ళమే. మేము ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే షర్మిలారెడ్డి గారి నియంతృత్వ నిరంకుశత్వ పోకడలకు వ్యతిరేకంగా కార్యకర్తల మీద ఆమె చూపెడుతున్న నిర్లక్ష్యానికి నిరసనగా మేమేం చేశామంటే 9వ తారీఖున ఐఎంఏ హాల్లో ఓ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అంతేకాకుండా సంవత్సరం రోజులుగా సుంకర పద్మశ్రీ గారు అంటే మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్, ఆమె చాలా కాలం నుంచి షర్మిలారెడ్డి గారి వైఖరిని నిరసిస్తూ ఆమె చర్యలను ఎండగడుతూ ఉన్న కారణంగా ఆమెను కూడా కడపకు రమ్మని చెప్పినాం. ఎందుకంటే విషయాలు మాకు తెలియనోటి కూడా చెప్తారు ఆమె అనే ఉద్దేశంతో. ఆ పెట్టినప్పుడు కొంతమంది అల్లరి మూకలు కాంగ్రెస్ పార్టీలో నిన్నటి వరకు వైఎస్ఆర్సీపీలోనో టీడీపీలోనో ఇంకో చోటనో ఉండి వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఒక సంవత్సరం నుంచి కూడా గట్టిగా ఉండే పరిస్థితి లేదు. అటువంటి వాళ్ళు వచ్చి అక్కడ మా సమావేశం అయిపోయినాక వచ్చి ఆడ గొడవ చేయడం జరిగింది. ఎవరైనా ప్రజాస్వామ్యయుతంగా తమ సమావేశాలను సభలను నిర్వహించుకునే హక్కు ఉంది, నిరసన తెలియజేసే హక్కు ఉంది. వాళ్ళు నిరసన తెలియజేయడానికి వస్తే మాకు అభ్యంతరం లేదు, నిరసన తెలియజేయచ్చు. కానీ నిరసన తెలియజేయకుండా దౌర్జన్యం చేయడానికి వచ్చిన వాళ్ళ మాదిరిగా బిహేవ్ చేయడం అనేది చాలా శోచనీయమైన విషయం. దీన్ని మేమంతా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈమె నాయకత్వం వద్దు మాకు అని చెప్పి రాష్ట్రంలోని పలువురు నాయకులు విశాఖపట్నంలో ఓ సమావేశం నిర్వహించినారు. 9వ తారీఖున మేము కడపలో నిర్వహించినాం. అట్లే తొందరలోనే అన్నమయ్య జిల్లాలో నిర్వహిస్తారు. అంతేకాకుండా మొన్న జరిగిన ఎక్కడ పుట్టపర్తిలో జరిగిన సమావేశంలో ఆమె కార్యకర్తలందరికీ సంబంధించి వచ్చిన నాయకులందరికీ సంబంధించిన ఫోన్లన్నీ లాక్కొని వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఎటువంటి ఫోటోలు వీడియోలు తీయకుండా, ఎటువంటి విషయాలు రికార్డింగ్ చేయకుండా ఉండేందుకు గాను తీసుకున్నందువల్ల అక్కడ కూడా రసాభాస జరిగింది. షర్మిలారెడ్డి గారి నాయకత్వానికి, జిల్లా అధ్యక్షుడి నాయకత్వానికి వ్యతిరేకంగా వాళ్ళ వైఖరికి నాయకత్వంగా, వైఖరికి నిరసనగా అక్కడ కూడా గందరగోళమైన పరిస్థితి జరిగింది. ఆ విషయాలన్నీ మీడియాలో రాకుండా ఉండడానికి శతవిధాలా ప్రయత్నించినారు. మాకు విశ్వసనీయమైన సమాచారం ద్వారా, వాట్సాప్ ద్వారా ఈ సమాచారం అందింది. మేము కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం వ్యతిరేకం కాదు, మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం. మాకు రాహుల్ గాంధీ గారు ప్రధానిని చేయడమే మా లక్ష్యం. ఈ దేశం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనేది మా లక్ష్యము, మా కోరిక. ఎవరైనా మీడియా మిత్రులు కానీ, లేకపోతే ఇతరత్ర నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి మా పార్టీ నాయకుడు, మా పార్టీకి అనేక సేవలు అందించిన వాడు. చివరి బొట్టు వరకు ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. అటువంటి నాయకుడిని మేమేం తక్కువ చేసి చూడము. కానీ అంతకన్నా ఎక్కువగా ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ ప్రజల అభివృద్ధి కోసం తమ ప్రాణాలు సైతం అర్పించిన వాళ్ళు ఇందిరాగాంధీ. సిక్కు తీవ్రవాదుల చేతిలో ఆమె దేశం కోసం ఐకమత్యంగా ఉంచడం కోసం ఆమె మరణించినారు వాళ్ళ కాల్పులు. LTTE, liberation of Tamil Tiger Eelam, వాళ్లకు సంబంధించిన తీవ్రవాదుల చేతిలో మన రాజీవ్ గాంధీ గారు బాంబు దాడిలో ఆయన చనిపోయినారు. 11 సంవత్సరాలు జైల్లో ఉన్నవాడు నెహ్రూ గారు. వాళ్ళ నాయన మోతీలాల్ నెహ్రూ కూడా జైల్లో ఉన్నారు. అటువంటి నాయకుల, మాజీ ప్రధానమంత్రుల, చనిపోయిన నాయకుల పేర్లు కనీస మాట మాత్రమైనా ప్రస్తావన చేయకుండా, కాంగ్రెస్ పార్టీ గురించి మాట ప్రస్తావన చేయకుండా, ఎంతసేపు ఉన్నా కానీ ఆమె స్వలాభం కోసం, ఆమె ఉనికి కోసం, ఆమె గొప్పతనం చాటుకోవడం కోసము రాజశేఖర రెడ్డి గారి పేరు మాత్రమే ఎత్తడం అనేది చాలా శోచనీయమైన విషయం. మా నాయకుడే రాజశేఖర రెడ్డి, మేము కాదనటం లేదు. కానీ ఈ రకంగా ప్రధానమైన నాయకులను కూడా విస్మరించి వాళ్ళ పేర్లను మాట్లాడకుండా, పార్టీ పేరును మాట్లాడకుండా ఈ రకంగా బిహేవ్ చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఆమె నిరంకుశ నియంతృత్వ విధానాలకు మాత్రమే వ్యతిరేకం, అంతే. నాయకత్వం మార్పు కావాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. రాహుల్ గాంధీ గారి దగ్గరికి కిల్లి కృపారాణి గారి ఆధ్వర్యంలో త్వరలో అపాయింట్మెంట్ తీసుకుంటున్నారు. మేము బయలుదేరిపోతాం. ఈ రాష్ట్ర పరిస్థితి, ఇక్కడ వస్తున్న నష్టం గురించి, భవిష్యత్తులో ఇంకా ఇంకా అభివృద్ధి అవుతా అనుకునే పరిస్థితిలో ఈ రకమైన పూర్తిగా తుడిచిపెట్టుకుని పోయే దిశగా ఉన్న పరిస్థితిని రాహుల్ గాంధీ గారికి వివరిస్తాము. మాకు కాంగ్రెస్ పార్టీ అంటే ప్రాణం. మా కాంగ్రెస్ పార్టీ కోసమే మేము పనిచేస్తాం. ఎటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, రాహుల్ గాంధీ గారు ప్రధానిగా కావాలి అని మేము కోరుకుంటా ఉన్నాం. ఈ పరిస్థితుల్లో మా ఆవేదన అంతా రాహుల్ గాంధీ గారికి చెప్పుకుంటాం, నాయకత్వానికి చెప్పుకుంటాం. మేము పార్టీకి వ్యతిరేకం కాదు, మేము పార్టీకి ఎటువంటి పరిస్థితుల్లో వ్యతిరేకం కాదు. నోటీసులు పంపించినారు చాలామందికి. 9వ తారీఖున సమావేశంలో ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఇక్కడ మాకు నోటీసులు పంపించినారు చాలామందికి. ఆ పంపించిన దాంట్లో షర్మిలారెడ్డి గారి గురించి ఫ్లిమ్తీ లాంగ్వేజ్ అంటే అసభ్యకరమైన పదజాలం వాడినారు, మీ పైన ఎందుకు చర్యలు తీసుకోకూడదు అని చెప్పి పంపించినారు. ఎస్, మాకు పంపించినారు. కానీ మేము ఎటువంటి షర్మిలారెడ్డి గారి గురించి కానీ ఇంకెవరి గురించి అయినా కానీ ఆ సమావేశంలో ఎవరు కూడా అసభ్యకరమైన పదజాలాన్ని ఉపయోగించలేదు. కావాల్సింటే వీడియో క్లిప్పింగ్లు ఉన్నాయి, లేకపోతే సాక్షులుగా ఉన్నారు, మీడియా ఉండింది, ఎవరినైనా అడగమనండి. ఎవరి రికార్డింగ్లో అయినా సరే కనీసం ఒక పరుషమైన పదజాలం కానీ అసభ్యకరమైన పదజాలం కానీ మేము వాడలేదు. ఎంతసేపు ఉన్నా కానీ మేము షర్మిలారెడ్డి గారి నిరంకుశత్వ వైఖరిని నిరసించిన వాళ్ళమే కానీ మేము ఆమె పైన పరుషమైన పదజాలం వాడలేదు. ఇప్పటికైనా ఈ షోకాజ్ నోటీసులు ఉపసంహరించుకోవాలని కోరుతూ రేపు 12వ తారీఖున షర్మిలారెడ్డి గారు 3 గంటలకు ఐఎంఏ హాల్కి వస్తున్నారు. మేము కూడా మా నిరసన తెలియజేస్తాము. షర్మిలారెడ్డి గారి నాయకత్వానికి వ్యతిరేకంగా మా నిరసనను తెలియజేస్తాము. శాంతియుతంగా, పద్ధతిపూర్వకంగా మా మహానాయకుడు మహాత్మా గాంధీ, మా ప్రథమ మహాత్మా గాంధీ ఆయన యొక్క అడుగుజాడల్లో శాంతియుతంగా పద్ధతిగా మేము నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అంటే మొన్న జరిగిన.